భారతదేశంలో రామాలయం లేని ఊరు ఉండదు. అలాగే మన దేశంలోని ప్రజలు రాముడిని ఎంత ఆరాధిస్తారో ఆయన భక్తుడైన ఆంజనేయుడిని కూడా అంతే ఆరాధిస్తారు. ఆంజనేయుడిని కేవలం భారతదేశంలో మాత్రమే కాదు, Nepal, Sri Lanka, Cambodia, Indonesia, Thailand వంటి దేశాలలో కూడా పూజిస్తారు. మధ్య అమెరికాలో ఆంజనేయుడిని పూర్వం పూజించిన ఆనవాళ్లను చరిత్రకారులు ఇటీవల గుర్తించారు. ఆ విశేషాలను పైన ఉన్న లింక్ను క్లిక్ చేసి చూడొచ్చు. హిందూ పురాణాల ప్రకారం ఆంజనేయుడు చిరంజీవి, అంటే మరణం లేనివాడు. హనుమంతుని భక్తులలో ఎక్కువ మంది ఆయన హిమాలయాలలో ఇప్పటికీ జీవిస్తున్నాడని విశ్వసిస్తారు. కొంతమంది ఆంజనేయుడిని తాము చూశామని చెప్తూ కొన్ని ఫోటోలను కూడా ప్రాచుర్యంలోకి తెచ్చారు. చాలా ప్రదేశాలలో ఆంజనేయుని పాదముద్ర అని ప్రాచుర్యంలో ఉండే పాదముద్రలను భక్తులు పూజించడం మనం చూస్తుంటాం. రామాయణ కాలం నుండి ఆంజనేయుడు క్రమం తప్పకుండా కొంతమందిని అప్పుడప్పుడు కలిసి వెళ్తాడనే వార్త ఇటీవల ప్రాచుర్యం పొందింది. నిజంగానే ఆంజనేయుడు ఇప్పటికీ కొంతమందిని కలుస్తున్నాడా? వారెవరు? వారిని ఆంజనేయుడు కలవడానికి గల కారణం ఏమిటి? మొదలైన విశేషాలను ఈ వీడియోలో చూద్దాం. రామాయణ మహాభారతాలలో కానీ లేదా అన్ని ప్రధాన హిందూ శాస్త్రాలలో కానీ ఆంజనేయుని ప్రస్తావన మనకు కనిపిస్తుంది. రామాయణంలో ఆంజనేయుడు కేసరి మరియు అంజనాదేవిల పుత్రునిగా చెప్పబడింది. కొన్ని పురాణాల ప్రకారం ఆంజనేయుడు మహాశివుని అవతారం. ఆంజనేయునికి గల అనేక లక్షణాల వల్ల హనుమంతుడు హిందువులకు ఇష్టదైవంగా పూజించబడుతున్నాడు. ఆంజనేయుడు మహాబలుడు. యుద్ధంలో లక్ష్మణుడు గాయపడినప్పుడు మూలికల కోసం వెళ్ళి పర్వతాన్నే పెకలించి తెచ్చాడు. హనుమంతుడు కామరూపి. తన శరీరాన్ని ఆకాశమంతా పెద్దదిగాను లేదా చీమ కంటే చిన్నదిగాను మార్చుకోగలడు. ఆంజనేయుడు బ్రహ్మచారి. ఈ భౌతిక ప్రపంచంలోని భౌతిక విషయాల మీద వాంఛలేనివాడు. హనుమంతుడు జన్మతా వానరం అయినప్పటికీ సుందరమైన మనసు కలవాడని రామాయణంలో వివరించబడింది. ఆంజనేయుడు ఎంతో సమయస్ఫూర్తి గలవాడు. తన జీవితంలో ఎదురైన ఎన్నో సవాళ్లను చాకచక్యంతో ఎదుర్కొని విజయం సాధించాడు. హిందూ శాస్త్రాల ప్రకారం భక్తి అని ప్రస్తావన వచ్చినప్పుడు హనుమంతుడిని ఉదాహరణగా చూపుతారు. ప్రధానంగా ఆంజనేయుడిని దుష్టశక్తుల బారి నుండి కాపాడడానికి, భయాన్ని జయించడానికి భక్తులు పూజిస్తారు. హనుమంతుడు ఆరోగ్య ప్రదాత. సకల పీడల నుండి భక్తులను రక్షించి సుఖ సంతోషాలను ప్రసాదిస్తాడు. ఆంజనేయుడు చిరంజీవి, మరణాన్ని జయించినవాడు. అంటే దాని అర్థం హనుమంతుడు ఇప్పటికీ భూమి మీద జీవించే ఉన్నాడు. ఎక్కడైతే రామనామం జపిస్తారో అక్కడ ఆంజనేయుడు ఉంటాడని భక్తులు విశ్వసిస్తారు. హిందూ శాస్త్రాల ప్రకారం భూమి మీద ప్రతి ఒక్కరూ రామభక్తులయ్యే వరకు ఆంజనేయుడు జీవించే ఉంటాడనే విశ్వాసం కూడా ఉంది. కానీ ఆంజనేయుడు ఎక్కడ నివాసం ఉంటాడనే అంశం మీద మాత్రం భిన్న వాదనలు ఉన్నాయి.
ఎక్కువ మంది హిమాలయాలలో ఆంజనేయుడు నివసిస్తాడని విశ్వసిస్తారు. కొంతమంది హిమాలయాలలో ఆంజనేయుడిని చూసినట్లు చెప్పడమే కాకుండా కొన్ని ఫోటోలు కూడా వైరల్ చేశారు. కానీ ఇటీవల హనుమంతుడు వేల సంవత్సరాల నుండి కొంతమందిని క్రమం తప్పకుండా కలుస్తున్నాడనే వార్త ప్రాచుర్యంలోకి వచ్చింది. శ్రీలంకలోని మతంగ్ అనే జాతి ప్రజలను హనుమంతుడు వేల సంవత్సరాల నుండి తరచూ కలుస్తున్నట్లు తెలుస్తుంది. ప్రతి నలభై ఒక్క సంవత్సరాలకు ఒకసారి ఆంజనేయుడు మతంగ్ జాతిలోని కొంతమందిని కలుస్తాడు. చివరిగా మే ఇరవై ఏడు రెండు వేల పద్నాలుగవ సంవత్సరంలో ఆంజనేయుడు వారిని కలిసి ఆత్మజ్ఞానం బోధించాడని తెలుస్తుంది. మళ్ళీ నలభై ఒక్క సంవత్సరాల తర్వాత అంటే రెండు వేల యాభై ఐదవ సంవత్సరంలో ఆంజనేయుడు మతంగ్ ప్రజలను కలవడానికి వస్తాడనే వార్త శ్రీలంకలో ప్రాచుర్యంలో ఉంది. తులసీదాస్, మధ్వాచార్యులు వంటి భక్తులు ఆంజనేయుడిని దర్శించగలిగారు. రామాయణ కాలంలో హనుమంతుడు జీవించిన ఆంజనేయుని ప్రస్తావన మహాభారతంలో కూడా కనిపిస్తుంది. హనుమంతుడు అదృశ్య రూపని, సాధారణ మానవులు చూడలేరని కొన్ని హిందూ శాస్త్రాలలో చెప్పబడింది. కానీ ఆంజనేయుడు స్వయంగా శ్రీలంకలోని మతంగ్ జాతి ప్రజలను వేల ఏళ్ల నుండి తరచూ సందర్శిస్తున్నాడనే వార్తలో ఎంత నిజం ఉందో ఇంకా నిర్ధారణ కాలేదు. ఇందులో ఎంత నిజం ఉందో తెలియాలంటే మనం రెండు వేల యాభై ఐదవ సంవత్సరం వరకు ఆగాల్సిందే.